అందరికీ నమస్కారం. వీడియో చూసే ముందు ఓం నమశ్శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఈ ఎనిమిది వస్తువులు పూజ మందిరంలో ఉంటే వెంటనే తీసేయండి, లేకపోతే ఎన్ని పూజలు చేసినా వ్యర్థమే. జాగ్రత్త. మన శరీరంలో గుండె ఎంత ప్రధానమైనదో మన గృహములో అంటే మన ఇంట్లో ఉండి పూజ మందిరం కూడా అంతే ప్రధానమైనది. అటువంటి పూజా మందిరంలో కొన్ని వస్తువులు పెట్టడం ద్వారా దేవుడు అనుగ్రహం అనేది మనకు కలవకుండా పోతుంది. కొన్నిసార్లు చూడండి, మనం ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా, ఎన్నో నోములు నోచినా, ఎంత ఉపవాసం చేసి భగవంతుని భక్తితో ఆరాధించినా కూడా ఆ భగవంతుని అనుగ్రహం అనేది మనకు కలగకుండా పోతుంది. వాస్తు శాస్త్రాన్ని విశ్వసించే వారు మనలో చాలా మంది ఉంటారు. ఇంటి పునాది నుంచి మొదలు గదుల నిర్మాణం వరకు, చివరికి ఇంట్లో ఏర్పాటు చేసుకునే వస్తువుల వరకు అన్నీ వాస్తు ప్రకారం ఉండేలా చూసుకుంటారు. ఇందుకోసం వాస్తు పండితులను ఆశ్రయిస్తుంటారు. అయితే ఇంటి నిర్మాణంలో వాస్తు పండితుల సూచనలు పాటించే వారు ఇంట్లో ఏర్పాటు చేసుకునే వస్తువుల విషయంలో మాత్రం కొన్ని సందర్భాల్లో వాస్తును విస్మరిస్తుంటారు. ఇదే కొన్ని ఇబ్బందులకు దారి తీస్తుంది. మనం తెలిసో తెలియకో చేసే కొన్ని పనులు ఇబ్బందులను కొని తెచ్చిపెడుతుంటాయి. అలాంటి వాటిలో పూజ గదిలో ఉండే వస్తువులు. పూజ గదిలో కానీ, గదికి సమీపంలో కానీ కొన్ని రకాల వస్తువులను ఉంచడం వల్ల ఇంట్లోకి నెగిటివ్ శక్తి ప్రవేశిస్తుందని నిపుణులు చెబుతున్నారు. ఇంతకీ పూజ గదికి సంబంధించి ఎలాంటి చిట్కాలు పాటించాలో ఇప్పుడు చూద్దాం. ఇంట్లో పూజ గదిలో కానీ, పూజ గదికి చుట్టుపక్కలో కానీ చనిపోయిన మీ కుటుంబ సభ్యుల ఫోటోలు ఉంటే వెంటనే తీసేయాలని వాస్తు పండితులు చెబుతున్నారు. దేవుడిని పూజించే స్థలంలో మరణించిన వారి ఫోటోలు ఉండడం మంచిది కాదని చెబుతున్నారు. పూర్వీకు ఫోటోలను ఎల్లప్పుడూ ఇంటికి దక్షిణ దిశలోనే ఏర్పాటు చేసుకోవాలని చెబుతున్నారు. ఇక పూజ గదిలో ఎట్టి పరిస్థితుల్లో చిరిగిన పాత పుస్తకాలను ఉంచకూడదని వాస్తు పండితులు చెబుతున్నారు. ముఖ్యంగా కొందరు ఏళ్లుగా ఉపయోగిస్తున్న పుస్తకాలను అలాగే ఉంచుతారు. భగవద్గీత లేదా హనుమాన్ చాలీసా లాంటి పుస్తకాలు ఒకవేళ చిరిగినట్లయితే వాటిని తీసి కొత్తవి కొనుగోలు చేయడం మంచిదని చెబుతున్నారు. కొందరు పూజ గదిలో అలంకరించిన పూలు ఎండిన తర్వాత అక్కడే ఉంచుతుంటారు. అయితే ఇది కూడా మంచిది కాదని వాస్తు పండితులు చెబుతున్నారు. ఇలా చేయడం వల్ల ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ పెరగడం ఖాయమని అంటున్నారు. ఎండిన పువ్వులను ఎప్పటికప్పుడు తీసేస్తుండాలి. ఇక ఇంట్లో ఉండే పూజ గదిలో ఉగ్ర రూపంలో ఉండే దేవతా విగ్రహాలను ఏర్పాటు చేసుకోకూడదని వాస్తు పండితులు చెబుతున్నారు. అలాగే విరిగిన విరిగిన విగ్రహాలు కూడా లేకుండా చూసుకోవాలని చెబుతున్నారు. ఒకవేళ ఇంట్లోని పూజ గదిలో శివలింగాన్ని ఏర్పాటు చేసుకుంటే దాని పరిణామం పెద్దగా ఉండకూడదనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి.
శివలింగం బొటనవేలు పరిమాణం కంటే పెద్దదిగా ఉండకూడదని వాస్తు పండితులు చెబుతున్నారు. పూజ గదిపై ఎట్టి పరిస్థితుల్లో బరువైన వస్తువులు ఉండకూడదని వాస్తు పండితులు చెబుతున్నారు. పూజ గదిని కూడా వాస్తు ప్రకారం ఏర్పాటు చేసుకోవాలని వాస్తు పండితులు సూచిస్తున్నారు.